Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఏప్రిల్ నెల జీతాలు, పెన్షన్లు ఈరోజు పడే ట్రెజరీల లిస్టు గురించి తెలుసుకుందాము. సో వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ జీతాలు, పెన్షన్ల చెల్లింపు తాజా స్థితి, భారీ కదలిక, బ్యాచ్ నెంబర్లు మరియు క్రెడిట్స్ మే రెండవ తేదీ మధ్యాహ్నం నాటికి ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం అయితే వీడియో చేయడం జరిగింది. గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకి నమస్కారం అండి. మే నెల జీతాలు మరియు పెన్షన్ల చెల్లింపు ప్రక్రియలో తాజా అత్యంత కీలకమైన పరిణామాలను అయితే ఇప్పుడు తెలుసుకుందాము. రాష్ట్ర వ్యాప్తంగా బిల్లుల ప్రాసెసింగ్లో భారీ కదలిక అయితే కొనసాగుతోంది. మే రెండవ తేదీ అనగా ఈ రోజున సో జీతాలు మరియు పెన్షన్ బిల్లు ఆల్మోస్ట్ అందరికీ జమ అవుతున్నాయండి. చాలా అంటే చాలా ఎక్కువ మొత్తంలో అయితే జమ అవుతున్నాయి. సో ఈరోజు సాయంత్రం నుంచి నిన్న సాయంత్రం నుంచి అనేక బిల్లులు waiting for fund clearance stage నుంచి కుబేర్కి అయితే చేరుకున్న విషయం తెలిసిందే. సో ఈ విధంగా బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యి నిన్ననే ఒక ట్వంటీ పర్సెంట్ వరకు జీతాలు, పెన్షన్లు అయితే జమ అయ్యాయి. ఇక ఈరోజు ఉదయం నుంచి కూడా భారీ స్థాయిలోనే జీతాలు, పెన్షన్లు జమ అవుతున్నాయన్నమాట. సో ఈ విధంగా పేమెంట్ బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయినవన్నీ కూడా వన్ ఆర్ టూ అవర్స్లోనే జమ అవుతున్నాయండి. సో పెన్షన్ల చెల్లింపు ప్రక్రియ కూడా చాలా వేగంగా అయితే ఉంది. సో ఎస్టీఓ గారి పరిధిలో చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా నూజివీడు, మచిలీపట్నం, గుడివాడ, నెల్లూరు, వెంకటగిరి, బుచ్చిరెడ్డిపాలెం, ఆత్మకూరు, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లా తణుకు, భీమవరము, అలాగే తూర్పుగోదావరి, కాకినాడ, కోనసీమ జిల్లాలు కాకినాడ, ఆలమూరు, రాజోలు, విశాఖపట్నం, సీతమ్మధార, శ్రీకాకుళం, కొత్తూరు. సో తదితర బిల్లులన్నీ కూడా ఇతర ఎస్టీఓ పరిధిలో కూడా బిల్లులు ఆల్మోస్ట్ అన్నీ కూడా జమ అవుతున్నాయి. డిపార్ట్మెంట్ వారిగా చూసుకున్నట్లయితే veterinary department, ఎలెక్స్ electricity department, Transco, Genco, discom ఉద్యోగులు కావచ్చు, జ్యుడిషియల్ డిపార్ట్మెంట్, పోలీస్ శాఖ. సో వీరికి జీతాలు, పెన్షన్లు భారీ స్థాయిలో అయితే జమ కావడం జరిగింది. సో మొత్తానికి ఈరోజు ఎనభై ఐదు నుంచి తొంభై ఐదు శాతం వరకు మెజారిటీ పెన్షన్లు, జీతాలు ఈరోజు పూర్తి స్థాయిలో జమ అవుతాయని అర్థము. సో ఏవైనా టెక్నికల్ ప్రాబ్లం ఉన్నట్లయితే అవి క్లియర్ అయితేనే మనకు అవి మనం క్లియర్ చేయించుకున్న వెంటనే జమ అవుతాయండి. సో ఇది ఇప్పటివరకున్న తాజా సమాచారము. మీకు కనుక జీతాలు, పెన్షన్ జమ అయినట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.